దయ్యం ఈ పేరు చెబితేనే మనలో అధిక శాతం మందికి గుబులు పుడుతుంది. ఇక అది రాత్రిపూట అయితే ఆ భయం వర్ణించలేం. అయితే అసలు దెయ్యాలు భూతాలు ఉన్నాయా లేదా అన్న సంగతి పక్కన పెడితే రోజులో సమయాన్ని మాత్రం డెవిల్స్ అవర్ అని, అవర్ ఆఫ్ the dead, దెయ్యాల గంట అని పిలుస్తారట. అసలు అలా ఎందుకు పిలుస్తారు? నిజంగానే ఆ సమయంలో దెయ్యాలు తిరుగుతాయా? తదితర విషయాల్ని ఇప్పుడు చూద్దాం. క్రీస్తు గురించి అందరికీ తెలుసు కదా, తన చివరి గడియల్లో సిలువ వేయబడ్డాడు. అయితే ఆయనను సిలువ వేసింది మధ్యాహ్నం మూడు గంటలకట. అందుకే ఆ గంట సమయాన్నే గాడ్లీ అవర్ అని పిలుస్తారట. కాగా అందుకు పూర్తిగా విరుద్ధమైన సమయం అంటే తెల్లవారుజామున మూడు గంటలను డెవిల్స్ అవర్ అని పిలుస్తారట. అప్పుడు దెయ్యాలకి శక్తి బాగా ఉంటుందట. ఆ సమయంలో దేవుళ్ల శక్తి నశిస్తుందట. ఈ క్రమంలోనే ఆ సమయంలో దెయ్యాలు ఎక్కువగా తిరుగుతాయని, ఆ గంట పాటు వాటికి సమయం అనుకూలంగా ఉంటుందని చెబుతారు. తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో మన శరీరంలో గుండె కొట్టుకోవడం, పల్స్ రేటు వంటివి అసాధారణమైన రీతిలో ఉంటాయట. సహజంగానే మనకు కొంత కంగారు, ఆతృత ఉంటుందట. అయితే పైన చెప్పిన డెవిల్స్ అవర్ ప్రకారమైతే ఆ సమయంలో మెలకువ వస్తే వెంటనే పడుకోవాలని, మెలకువతో ఉండకూడదని చెబుతారు. కాగా కొన్ని మత విశ్వాసాల ప్రకారం ఆ సమయాన్ని మంచిదిగా భావిస్తారట. ఏది ఏమైనా ఆ సమయంలో మనం గాఢమైన నిద్రలో ఉంటాం కాబట్టి అంత సాధారణంగా మెలకువ రాదు. కాకపోతే మన ఆరోగ్యం దృష్ట్యా మాత్రం ఆ టైంలో అసలు మెలకువతో ఉండకూడదట. సో మీలో ఎవరికైనా తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో మెలకువగా వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. దెయ్యాలు మీ చుట్టూనే ఉండవచ్చు.